బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
ఆమె అక్రమ సంబంధం పెట్టుకుంది. ప్రియుడిని ప్రోత్సహించి భర్తను మర్డర్ చేయించింది. గుండెపోటుతో భర్త చనిపోయాడని అందరినీ నమ్మించింది. అంత్యక్రియలు చేయించింది. ఈ మర్డర్ మీద ఎవరూ రిపోర్ట్ చేయకపోయినా ఆ దుర్మార్గురాలు దొరికిపోయింది. నేర చరిత్రలో అత్యంత అరుదుగా జరిగే ఓ పరిణామమే ఆ పాపాత్మురాలని జైల్లోకి నెట్టేసింది. Have you full details. Hyderabad Yellareddyguda Jayaprakash నగర్లోని ఓ అపార్ట్మెంట్లో విజయ్ కుమార్, శ్రీలక్ష్మి దంపతులు నివసిస్తున్నారు. వాళ్ళకిద్దరు పిల్లలు. ఈ శ్రీలక్ష్మికి విజయ్ కుమార్తో పెళ్లి కాకముందే రాజేష్ అనే యువకుడితో ప్రేమ వ్యవహారం నడిచింది. పెళ్లి తర్వాత అది అక్రమ సంబంధంగా మారింది, గుట్టుగా సాగింది. అయితే తమ రిలేషన్ తన భర్తకు తెలిస్తే ఎప్పటికైనా ఇబ్బంది అని అనుకున్న శ్రీలక్ష్మి యథాప్రకారంగా తన భర్తను అడ్డు తొలగించుకోవాలని డిసైడ్ అయింది. ఓవైపు ఆస్తి, మరోవైపు ప్రియురాలు తనకు అప్పనంగా చేతికొస్తాయన్న ఆశతో రాజేష్ మారు మాట్లాడకుండా ఓకే చెప్పేశాడు. అందుకు సనత్ నగర్కు చెందిన రాజేశ్వరరెడ్డి అనే రౌడీ షీటర్ సాయం కోరాడు. రాజేశ్వరరెడ్డి ఈ మర్డర్ కోసం మహమ్మద్ మైతాబ్ అనే ఓ యువకుడిని జత చేసుకున్నాడు. అంతా సెట్ అయిన తర్వాత విజయ్ కుమార్ మర్డర్కు ముహూర్తం పెట్టేశారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటి ఉదయం పది గంటల సమయం విజయ్ కుమార్ తమ ఇద్దరు పిల్లల్ని స్కూల్లో దింపేసి ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే ఆ వగలాడి ఈ ముగ్గురిని టాయిలెట్లో దాచించింది. మొగుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ గడియ పెట్టేసింది. టీవీ ఆన్ చేసి ఫుల్ సౌండ్ పెట్టింది. భర్త వచ్చాడంటూ ప్రియుడికి ఫోన్ కొట్టింది. అంతే, ఒక్కసారిగా టాయిలెట్ తలుపులు తెరుచుకున్నాయి. ఆ ముగ్గురు రాడ్లతో, డంబెల్స్తో ఒక్కసారిగా రాక్షసుల్లా విజయ్ కుమార్ మీద పడ్డారు. నన్ను చంపొద్దు, బిడ్డల్ని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటూ కాళ్ళ వేళ్ళ పడ్డా ఆ రాక్షసి ప్రోద్బలంతో అతని ప్రైవేట్ పార్టీల మీద డంబల్స్తో దాడి చేశారు. దాంతో ఆ అభాగ్యుడు కుప్పకూలిపోయి ప్రాణాలు వదిలేశాడు. ఆ వెంటనే శవాన్ని టాయిలెట్లోకి తరలించిన శ్రీలక్ష్మి చిన్న చిన్న రక్తపు మరకల్ని శుభ్రం చేసేసింది. వారిని పంపించేసి భర్త తరపు కుటుంబీకులకు తన ఫ్యామిలీకి ఫోన్ చేసి భర్త గుండెపోటుతో బాత్రూంలో కుప్పకూలిపోయాడంటూ సమాచారం ఇచ్చింది. అందరూ వచ్చారు. అమ్మాయి చెప్పింది నిజమేననుకున్నారు. అంత్యక్రియల ఘట్టాన్ని పూర్తి చేశారు. ఎవరిళ్లకు వాళ్ళు వెళ్లిపోయారు. ప్లాన్ అంతా సక్సెస్ఫుల్ గా పూర్తయిందని ఆ కిలాడి సంతోషపడిపోయింది. ఇక తనకు తన ప్రియుడికి ఎదురు లేదని ఆనందపడిపోయింది. అటు మర్డర్కు సాయం చేసిన రాజేశ్వరారెడ్డి ఆమె ప్రియుడిచ్చిన డబ్బు తీసుకుని వికారాబాద్ వెళ్లిపోయాడు. మూడున్నర నెలల అజ్ఞాతంలో ఉండిపోయాడు. చంపేసి వెళ్లిపోయాడే కానీ తాము ఆయుధాలతో దాడి చేస్తుంటే చంపొద్దంటూ చేతులెత్తి వేడుకున్న అతని ఫేసే అతన్ని నెలల తరబడి వెంటాడిందే. ఈ సంఘర్షణ భరించలేకపోయాడు. వికారాబాద్ నుంచి హైదరాబాద్ చేరుకున్నాడు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. విజయ్ కుమార్ మరణం వెనుకున్న కుట్రనంతా అరటిపండు వలిచిపెట్టినట్లు పోలీసులకు చెప్పేశాడు. ఓ అమాయకుడిని చంపినందుకు మానసిక ప్రశాంతత కరువైందని పశ్చాత్తాపంతో లొంగిపోతున్నట్లు చెప్పాడు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు.
ఈ మర్డర్ గురించి అతని ఫోన్లో ఉన్న మెసేజ్లు, సెల్ ఫోన్లో దొరికిన ఇతర ఆధారాలను బట్టి కేసు నమోదు చేశారు. ఇమీడియట్ గా శ్రీలక్ష్మిని అరెస్ట్ చేశారు. అటు మిగతా ఇద్దరి హంతకుల కోసం వేట మొదలుపెట్టారు. సరిగ్గా మూడున్నర నెలల తర్వాత బయటపడ్డ ఈ హత్యోదంతం తెలంగాణలో ఓ సంచలనమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.